స్టాక్ మార్కెట్ ఆప్షన్ ట్రేడింగ్లో లిక్విడిటీ కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మార్కెట్ మొత్తం దాని మీద డిపెండ్ అయ్యి మూవ్ అవుతూ ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లిక్విడిటీ అంటే ఏంటో తెలుసుకుందాం. లిక్విడిటీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా పర్టికులర్ ప్రైస్ వద్ద ఒక స్టాక్ని లేదా ఆప్షన్ కాంట్రాక్ట్ని బై చేయాలంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 రూపీస్ వద్ద మనం ఏదైనా బై చేయాలంటే అదే 100 రూపీస్ వద్ద అవతల సెల్లర్ కూడా అవైలబుల్గా ఉండాలి. దీన్నే లిక్విడిటీ అంటారు. ఈ లిక్విడిటీ అనేది మార్కెట్లో ఎందుకంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా బై చేయాలంటే అవతల సెల్లర్ అవైలబుల్గా లేకపోతే మీరు బై చేయలేరు. అలాగే మీరు ఏదైనా సెల్ చేయాలన్నా కూడా అవతల బయ్యర్ అనేవాడు అవైలబుల్గా లేకపోతే మీరు సెల్ చేయలేరు. అందుకే లిక్విడిటీ కాన్సెప్ట్ అనేది చాలా important. Maximum stock market game అంతా ఈ లిక్విడిటీ కాన్సెప్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఆప్షన్ ట్రేడింగ్ లో ఈ లిక్విడిటీ కాన్సెప్ట్ అనేది ఎలాంటి రోల్ ప్లే చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. మనలాంటి retail traders most of the time option trading లో ఆప్షన్ బయింగ్ సైడే ఉంటాము. ఎందుకంటే మన దగ్గర క్యాపిటల్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి, అలాగే మనకు రిటర్న్స్ కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసుకుంటాం కాబట్టి ఆప్షన్ బయింగ్ సైడే ఉంటాము. సో మనం కాల్ ఆప్షన్ కానీ పుట్ ఆప్షన్ కానీ బై చేస్తాము. అయితే ఇదే బై చేసే టైంలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఒక పర్టికులర్ ప్రైస్ వద్ద బై చేస్తున్నాం కదా, ఇదే పర్టికులర్ ప్రైస్ వద్ద ఆపోజిట్ సైడ్ ఎవరు సెల్ చేస్తున్నారు అనేది ఇది ఎవరు ఆలోచించరు. ఎందుకంటే మనం బై చేస్తాము, మన పొజిషన్ అనేది యాక్టివేట్ అయిపోయింది, సో మనం మార్కెట్లోకి ఎంటర్ అయిపోయాము, వస్తే ప్రాఫిట్ లేదా లాస్ అనుకుంటాం. కానీ అక్కడ బిగ్ ప్లేయర్స్ కూడా లిక్విడిటీ అనేది అవైలబుల్గా ఉండాలి. అంటే మీరు బై చేస్తేనే వాళ్ళు సెల్ చేయగలరు మార్కెట్లో, లేకపోతే వాళ్ళు ఓన్లీ సెల్ చేసేస్తే మార్కెట్లో సెల్ అవ్వదు. అవతల కూడా బయ్యర్ అనేవాడు అవైలబుల్గా ఉండాలి. సో వాళ్ళు మిమ్మల్ని ఆప్షన్ బయింగ్ చేయించడానికి ఇండెక్స్ చార్ట్లో ఒక ఫేక్ ఇల్యూషన్ అయితే క్రియేట్ చేస్తారు. మీరు ఆ ఇల్యూషన్లో పడిపోయి ఆప్షన్ బయింగ్ చేస్తారు. అదే టైంలో మీరు బై చేసిన ప్రైస్ వద్ద వాళ్ళు కూడా సెల్లింగ్ అనేది చేసుకుని కాంట్రాక్ట్ అనేది యాక్టివేట్ చేసుకుంటారు. ఇలా మొత్తం వాళ్ళ కాంట్రాక్ట్స్ అన్ని యాక్టివేట్ అయిన తర్వాత ఒక్కసారిగా మార్కెట్ని మీకు అగైనెస్ట్గా మూవ్ చేసి మీ స్టాప్ లాస్ అనేది హిట్ చేస్తారు. అక్కడితో వాళ్ళు ప్రాఫిట్ అనేది పొందుతారు. ఎందుకంటే ట్రేడింగ్లో ఒకరికి లాస్ వస్తేనే కదా మరొకరికి ప్రాఫిట్ వచ్చేది. సో వాళ్ళ పొజిషన్స్ అన్ని యాక్టివేట్ అయ్యేదాకా వెయిట్ చేస్తారు. ఒక్కసారిగా మార్కెట్ అనేది మీకు అగైనెస్ట్గా మూవ్ చేసి వాళ్ళు ప్రాఫిట్ అనేది పొందుతారు. సో ఇదే మార్కెట్లో జరిగేది. ఓవరాల్గా ఇదే ఆప్షన్ ట్రేడింగ్ అంటే. సో ఇప్పుడు అర్థమైంది కదా లిక్విడిటీ అనేది ఎంత ఇంపార్టెంటో. ఆ లిక్విడిటీ అనేది బిగ్ ప్లేయర్స్కి మనమే ఇస్తున్నాము. ఎందుకంటే మనలాంటి రిటైల్ ట్రేడర్స్ అనే వాళ్ళు బయింగ్ చేస్తేనే కదా వాళ్ళు సెల్ చేసుకునేది. సో ఇదే ఓవరాల్గా ఆప్షన్ గేమ్ అంటే. ఇలాంటి smart and psychological stock market concepts గురించి తెలుసుకోవాలంటే మన అకౌంట్ని ఫాలో చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thank you.